नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
మీ డాక్టర్ సురసుర రాధాకృష్ణ, సీనియర్ పల్మనాలజిస్ట్, సిరిసిల్ల. ఈ రోజు మనం నలభై నుండి అరవై సంవత్సరాల వయసు గల వారికి మోకాళ్ళు గుజ్జు అరిగిపోవడానికి గల కారణాల గురించి క్లుప్తంగా విశ్లేషణ చేసుకుందాం. మోకాళ్ళు అరగడం అంటే ఏమిటి? మోకాళ్ళు అరగడం అంటే మోకాళ్ళలోని గుజ్జు క్షీణించడం వల్ల సంభవించే ఒక పరిస్థితి. మోకాళ్ళ నొప్పులలో మోకాళ్ళ చిప్ప వరకు సరిగ్గా రక్తము, ప్రాణవాయువు, ఆహారము అందదు. అందువలన మోకాళ్ళు ఎక్కువగా అరిగిపోయే అవకాశం ఉంటుంది. వీరిలో మోకాళ్ల వరకు వెళ్లే రక్తనాళాలు చాలా రక్తనాళాలు మూసుకుపోవడం అనేది ముఖ్య ప్రధానమైన కారణం. కాబట్టి ఈ పరిస్థితుల్లో మోకాళ్ళలోని గుజ్జు తగ్గిపోవడం వల్ల మోకాళ్ల కదలికలు కష్టమవుతాయి. మోకాళ్ల గుజ్జు అరగడానికి గల కారణాలు: ఒకటి వయసు పెరగడం, రెండోది బరువు అధికంగా ఉండడం, క్రీడలు ఆడడం, జాయింట్ ఇన్ఫ్లమేషన్ అంటే మోకాళ్ళ చుట్టూ ఉండే కండరాల ఇన్ఫ్లమేషన్ అవడం, ఆస్టియో ఆర్థరైటిస్, గుజ్జు క్షీణత, ఇతర వ్యాధులు అంటే డయాబెటీస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ వంటి వ్యాధులు రావడం వల్ల మోకాళ్ళ గుజ్జు అరిగిపోయే అవకాశం ఉంది. మోకాళ్ల కదలికల వల్ల వచ్చే లక్షణాలు ఎలా ఉంటాయి? మోకాళ్లలో నొప్పులు, మోకాళ్లలో వాపు, మోకాళ్లలో బలహీనత ఏర్పడడం, మోకాళ్లలో శబ్దాలు, అదనపు శబ్దాలు అంటే కిరికిరి లాంటి శబ్దాలు రావడం, మోకాళ్ల కదలికలు కష్టంగా ఉండడం లాంటివి ఉంటాయి. మోకాళ్ల నొప్పులు ఉన్నవారు మొదటగా తీసుకోవాల్సిన ఆహార జాగ్రత్తలు ఏంటంటే, తినకూడని పదార్థాలు అంటే అధిక ప్రోటీన్లు, అధిక క్రొవ్వు, అధిక కార్బోహైడ్రేట్స్ కలిగిన పదార్థాలు తినకూడదు. ఉదాహరణకి చింతపండు, వంకాయ, గోంగూర, దుంపలు, ఆలుదుంప, కందదుంప, చామదుంప లాంటివి. ప్రోటీన్లు అధికంగా ఉన్న చీజు, బటరు, పన్నీరు లాంటివి. అలాగే సోయాబీన్స్, రాజ్మా, శనగలు, అలసందలు, చిక్కుడు గింజలు లాంటివి. అలాగే మటను, రొయ్యలు, పీతలు లాంటివి తీసుకోకూడదు. అలాగే రాత్రి భోజనములో పెరుగు, కాలీఫ్లవరు, కాకరకాయ, క్యాబేజీ, పప్పు వంటి జీర్ణం కాని ఆహార పదార్థాలు తీసుకోకూడదు. రక్త ప్రసరణను మెరుగుపరిచే ఆహార పదార్థాలు ఏంటంటే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అంటే fish, salmon fish, mackerel fish లాంటి వాటిలో ఎక్కువగా ఉంటుంది. అలాగే seeds, chia seeds, flax seeds లో ఎక్కువగా ఉంటాయి. అలాగే విటమిన్ కే అండ్ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉన్న గ్రీన్ లీవ్స్ ఏంటంటే పాలకూర, ముల్లంగి ఆకుల్లో ఎక్కువగా ఉంటుంది. యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉన్న బెర్రీస్, బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీస్ లో ఉంటుంది. అలాగే గోధుమ, బార్లీలు కూడా ఉపయోగపడతాయి. గోధుమలు, బార్లీ వీటిలో ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల రక్త ప్రసరణ ఎక్కువగా జరగడానికి అవకాశం ఉంటుంది. అలాగే విటమిన్ సి ఎక్కువ ఉన్న పదార్థాలు నిమ్మకాయ, సీతాఫలం, ఉసిరికాయలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. అలాగే వాల్నట్స్, వాల్నట్స్ లో ఎక్కువగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ తో పాటు vitamin E and anti oxidants ఎక్కువగా ఉండి రక్త ప్రసరణకు సహాయపడతా ఉంటుంది. అలాగే నీరు ఎక్కువగా తాగాలి, బరువుని నియంత్రణలో ఉంచుకోవాలి, వ్యాయామం రెగ్యులర్ గా చేయాలి, మద్యపానం, ధూమపానం మానివేయాలి. చికిత్సలు ఎలా చేయాలి? వ్యాయామము, physiotherapy, medical treatment, surgical treatment లాంటివి అవసరం ఉంటుంది. ముఖ్య విషయం ఏమిటంటే ఏదైనా కొత్త వ్యాయామాన్ని ప్రారంభించేటప్పుడు మీ వైద్యుని సంప్రదించడం చాలా ముఖ్యం. మోకాళ్ళ నొప్పులకు సహాయపడే ఒక సాధారణమైనటువంటి వ్యాయామాలు స్ట్రెచ్చింగ్, హోమ్ స్ట్రింగ్ స్ట్రెచ్. కూర్చొని ఒక కాలును ముందుకు చాచి కాలు వేలిని తాగడానికి ప్రయత్నం చేయడాన్ని హోమ్ స్ట్రింగ్ స్ట్రెచ్ అంటాం. క్వాడ్ స్ట్రెచ్, నిలబడి ఒక కాలుని వెనకకి పట్టుకొని గోడని తాకడానికి ప్రయత్నం చేయడాన్ని క్వాడ్ స్ట్రెచ్ అంటారు. కాలు వేళ్ళని తాకడం, నిలబడి ముందుకు వంగి కాలు వేళ్ళని తాగడానికి ప్రయత్నం చేయడం. చైర్ స్క్వాట్స్, కుర్చీ ముందు నిలబడి కుర్చీలో కూర్చొని లేవడాన్ని చైర్ స్క్వాట్స్ అంటాం. వాటర్ ఎక్సర్సైజ్ అంటే నీటిలో నడవడం లేదా స్విమ్మింగ్ చేయడం. తర్వాత సైక్లింగ్, యోగా అంటే సుఖాసనం, వీరాసనం లాంటివి ఉపయోగపడతాయి. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే వ్యాయామం చేసేటప్పుడు నొప్పి ఎక్కువగా వచ్చినట్లయితే వెంటనే ఆపేయండి. క్రమం తప్పకుండా తక్కువ సమయాన్ని కేటాయిస్తూ తక్కువ తీవ్రతలో ప్రారంభించి క్రమంగా పెంచుకోవడం మంచిది. సరి అయిన ఫామ్ను ఉపయోగించాలి, విశ్రాంతి ఎక్కువగా తీసుకోవాలి. కాళ్ళు వాపులు వచ్చినట్టుకైతే వెచ్చని కంప్రెషన్ వాడాలి. మోకాళ్ళ అధిక బరువు వల్ల మోకాళ్ళ నొప్పి పెంచే అవకాశం ఉంటుంది కాబట్టి వెయిట్ మేనేజ్మెంట్ ద్వారా తగ్గించుకోవచ్చు.